నమస్తే, welcome to our channel. Andhra Pradesh శాసనసభ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంకి బిగ్ షాక్ తగలనుంది. మరి ఆయన తప్పుడు డిగ్రీ సర్టిఫికేట్స్తో లా చేద్దామని ప్రయత్నించి దొరికిపోయారు. సో దీంతో ప్రభుత్వం అయితే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు ఆదేశించింది. మరి మొత్తానికి ఏం జరగనుంది? ఒకవేళ ఫేక్ సర్టిఫికేట్స్ అని తేలితే తమ్మినేని అరెస్ట్ కాబోతారా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, మొన్న ఈ మధ్య మనము బోరుగడ్డ అనిల్ కుమార్ బెయిల్ కోసం ఫోర్జరీ మెడికల్ సర్టిఫికేట్స్తో వారి తల్లి ఆరోగ్యం బాగాలేదని చెప్పి హైకోర్టునే బురిడి కొట్టించారు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఏకంగా ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్స్తోనే మరో విద్య లా చేద్దాం అనుకున్నారంట. సో దీంతో ఎవరైతే కూన రవికుమార్ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి మొత్తానికి దీనిపైన అయితే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విచారణ చేపడుతున్నారు. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది? ఒకవేళ ఫేక్ సర్టిఫికేట్స్ అని తేలితే మాత్రం ఏ విధంగా శిక్షలు ఉండబోతాయి?
ఇప్పుడు శ్రావణి, చదివేస్తే ఉండమతి పోయిందని ఒక సామెత ఉంది. మన మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు అంతకన్నా చిన్న వయసులోనే తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. అప్పుడు చాలా ఒక పరిపక్వత గల నాయకుడిగా మాట్లాడేవాడు, మంచి వక్తగా ఆయనకి మంచి పేరుంది. అసలు ఆయన సంభాషణలు కానీ ఆయన ప్రసంగాలు కానీ వివాదాలకు అతీతంగా చాలా ఆలోచించే విధంగా ఉండేవి. ఆయన నాయకత్వం కూడా, ఆయన వ్యక్తిత్వం కూడా అంత పరిపక్వతగా ఉండేది. మరి అదేంటో ఆయన సీనియారిటీ పెరుగుతున్న కొద్దీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా వివాదాస్పదంగాను, ఆయన ప్రవర్తన వివాదాస్పదంగా, ఆయన కుటుంబ సభ్యుల ప్రవర్తన వివాదాస్పదంగా మారి అనేక దీనిలో ఆయన వివాదాల్లో చిక్కున్నాడు. తర్వాత అమరావతి గురించి కూడా ఆయన ఎవరైనా బాధ్యత లేని వ్యక్తులు అవాకులు చవాకులు పేలితే పర్వాలేదు, కానీ ఆయన స్పీకర్గా ఉండి అదొక శ్మశానం అని ఇవన్నీ కూడా మాట్లాడాడు. మరి అదే శ్మశానంలో ఆయన ఐదు సంవత్సరాల శాసనసభ స్పీకర్గా ఎలా సభ నిర్వహించాడు అనేది మరి ఆయనకే తెలియాలి, ఆ విఘ్నత ఆయనకే ఉండాలి. ఇలాంటి అనేక వివాదాల్లో చిక్కుకున్నాడు ఆయన అక్కడ నియోజకవర్గంలో కూడా. ఇప్పుడు మీరు అన్నట్టు లేని సర్టిఫికెట్లు సృష్టించి లా చదవాల్సిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు ఆయనకి? దానికోసం ఒక తప్పుడు డిగ్రీ సర్టిఫికెట్ని సృష్టించడం అంటే అది చాలా ఒక రకమైన ఫోర్జరీ కేసు, చీటింగు, అనేక సెక్షన్లు అమలవుతాయి దానికి. తర్వాత బాధ్యతాయుతమైన పదవిలో, రాజ్యాంగ పదవిలో ఉన్న వ్యక్తి చేసిన తప్పు ఇంకా కఠినంగా ఉంటుంది. న్యాయస్థానాలు కూడా వేరే దృక్పథంతో చూడాల్సి వస్తుంది ఒక స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఇలాంటి తప్పుడు పనులు చేశాడు అంటే. తర్వాత ఈయన ఎక్కడైతే ఈ దొంగ సర్టిఫికెట్ సృష్టించాడో ఇలాంటి సర్టిఫికెట్లు ఇంకెంతమంది తీసుకున్నారు, ఎంతమంది రాజకీయ నాయకులు తీసుకున్నారు, ఈయన కూడా ఇంకా ఇలాంటి వివాదాలు ఇంకేమన్నా ఉన్నాయా అని కూడా అనుమానాలు వస్తాయి ఎవరికైనా. ఇప్పుడు లా చదవాలంటే కనీసం గ్రాడ్యుయేషన్ ఉండాలి, కానీ ఆయన ఇచ్చిన ఎలక్షన్ అఫిడవిట్లో గ్రాడ్యుయేషన్ లేదనే ఇచ్చాడు. మరి గ్రాడ్యుయేషన్ అక్కడ అఫిడవిట్లో లేని గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ ఎలా సృష్టించాడని కూడా కొంత ఎంక్వైరీ చేశారు.
కూన రవికుమార్ ఆయనకి ప్రత్యర్థి, ఆయన మేనల్లుడే అనుకుంటా బహుశా, దగ్గర బంధువు, రక్త సంబంధికుడు. ఇప్పుడు ఆమదాల వలస ఎమ్మెల్యే. వీళ్ళిద్దరికీ రాజకీయంగా చాలా విభేదాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాడు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దృష్టికి తీసుకొస్తారు కదా ఎవరైనా. రాజకీయ ప్రత్యర్థులు మనలో ఉండే లోపాలని వాళ్ళు ఎప్పుడూ కూడా పట్ ఎత్తుతానే ఉంటారు ఎవరైనా. ఈయన కూడా అతన్ని చాలా వేధించాడు, ఆయన అనేక వేధింపులకు గురయ్యాడు, తెలుగుదేశం ఉన్నప్పుడు అరెస్టులు కూడా గురయ్యాడు, అనేక అక్రమ కేసులు కూడా ఫేస్ చేశాడు. ఇప్పుడు ఆయన కూడా ఫిర్యాదు చేసిన మీదట పోలీసులు ఎంక్వైరీ చేస్తే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఈయన గ్రాడ్యుయేషన్ నాగర్ కర్నూలు స్టడీ సర్కిల్ అనే దగ్గర చేశాడని తెలిసింది. బహుశా ఆ యూనివర్సిటీ బహుశా ఉస్మానియా యూనివర్సిటీలో చేశాడా, లేకపోతే కొత్తగా కొన్ని యూనివర్సిటీలు ఏర్పాటు చేశారు మహబూబ్ నగర్లోనూ అక్కడ, మరి అక్కడ కొత్తగా పెట్టిన యూనివర్సిటీలోంచి తీసుకున్నాడా తెలీదు.
Okay sir.
మరి ఆ సర్టిఫికెట్ అయితే వీళ్ళు దాన్ని తరోగా అంటే పూర్తిగా ఎంక్వైరీ చేశారు. ఏ యూనివర్సిటీ అయితే ఇష్యూ చేసిందని ఉందో ఆ యూనివర్సిటీకి వెళ్తే మేము ఇలాంటి నంబర్ గల సర్టిఫికెట్ కానీ ఈ వ్యక్తి కానీ పలానా సంవత్సరంలో మేము ఇవ్వలేదని కూడా ధృవీకరించారు. కాబట్టి అక్కడి నుంచి వాళ్ళు ఆ ధృవీకరణ ఇది ఫాల్స్ అనేది తెచ్చుకున్నారు. ఇప్పుడు కేసు ఫైల్ చేశారు. కేసు ఫైల్ చేసిన తర్వాత నేను మాజీ స్పీకర్ని అంటానికి లేదు, లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకుల్ని వేధింపులకు గురి చేయటానికి పెట్టారనే కేసు కూడా ఆరోపణ నిలబడదు. ఎందుకంటే ఆయన చేసిన ఆయన సర్టిఫికెట్ ఎక్కడైతే ప్రొడ్యూస్ చేశాడో దాని ఒరిజినల్ ఉంది, ఆయన పెట్టుకున్న అప్లికేషను సంతకాలు అన్నీ ఉంటాయి. ఆ యూనివర్సిటీ ఇప్పుడు ఎక్కడైతే అతను లా యూనివర్సిటీ లా సీట్ కోసం అప్లై చేశాడో ఇవన్నీ పూర్తి ఆధారాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. రేపు కేసు ఫైల్ చేసినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్కి గురి అవ్వాల్సి వస్తుంది. తర్వాత ఆ కేసు ఏ ఏ సెక్షన్ల కింద పెట్టారో, ఫోర్జరీ, చీటింగు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఈ సెక్షన్ల కింద కనీసం ఐదారు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కూడా శిక్ష పడినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
Okay sir.
అంత క్లియర్గా ఆధార్ దొరికి దొరుకుతాయని తెలిసి కూడా మరి ఆయన ఎందుకు అట్లాంటి దుస్సాహసం చేశాడనేది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే అంత పెద్ద మనిషికి ఇంత చిన్న అవసరం ఏముంది, లా చేయకపోతే వచ్చిన నష్టం ఏంటి? పని డిగ్రీ ఎక్కడోసారి పూర్తి చేయొచ్చు కదా. కొన్ని నార్త్లో ఏదో ఒకటి రాసినా కూడా డిగ్రీ ఇచ్చే యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. అక్కడ డాక్టరేట్లు కూడా ఇస్తారు డబ్బులు తీసుకుని. నిన్నగాక మొన్న దువ్వాడ శ్రీనివాస్ కూడా అట్లాంటిది అమెరికాలో ఒక సర్టిఫికెట్ తీసుకున్నాడు ఒక ఫేక్ యూనివర్సిటీ నుంచి. అసలు ఆ యూనివర్సిటీ లేదు, ఏం లేదు, అది ఆన్లైన్ క్రిస్టియన్ ప్రచారం చేసుకునే ఒక సంస్థ. డాక్టరేట్ ఇక్కడ గ్రీన్ పార్క్ హోటల్లో ఇచ్చారు. ఎవరో ఒక అమెరికాలో ఒక వ్యక్తిని తీసుకొచ్చి అతను ట్రంప్ సలహాదారు అని చెప్పారు. అతను ట్రంప్ సలహాదారు కాదు, ఏమీ కాదు. దాని వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కూడా వెళ్ళింది, దివ్వెల మాధురి కూడా ఉండి పక్కన ఫోటోలో తీసుకున్నారు. అట్టా చేసుకున్న అదొక రకం. ఇప్పుడు దాన్ని ఎవడో క్వశ్చన్ చేయలేరు డాక్టరేట్ని.
అతనికి వచ్చి తీసుకుంటే నష్టమే ఉంది. ఆ డాక్టరేట్ పెట్టుకుని అతనే ఇంకో డాక్టరేట్కి అప్లై చేయలేడు, చదవలేడు. ఇప్పుడు నువ్వు లా చదవటం కోసం ఒక ఫాల్స్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి అది ఎవరన్నా నేరస్తులు చేసే పని పని ఏదో ఒక ఫాల్స్ యూనివర్సిటీలోకి వెళ్ళి ఏదో ఒకటి రాసి ఆ యూనివర్సిటీ ఇచ్చిన డిగ్రీ సర్టిఫికేట్ రేపు వీళ్ళు వెళ్ళి వెరిఫై చేసినా మేము ఇచ్చామనే చెబుతారు వాళ్ళు. అది దానికి పెద్ద వాల్యూ లేకపోవచ్చు. నీకు ఇక్కడ లా సీట్ తెచ్చుకోవటానికే కదా, మరి ఆ పర్పస్ కోసం అయితే అట్ట చేయాలి తప్ప అక్రమ మార్గాల్లో వెళ్ళకూడదు కదా.
సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్ సార్, ఇప్పుడు ఏదైతే ఆయన సర్టిఫికేట్ ఎక్కడైతే తెచ్చుకున్నారో ఇప్పుడు ఈ కేసులో ఎక్కడ ఆయన ఈ సర్టిఫికేట్స్ పొందారో అనేది కూడా తేలుతుంది సార్. సో ఈయనే కాకుండా ఇంకెంతమంది ఇలాంటి సర్టిఫికేట్స్ తీసుకున్నారు అనేది కూడా తెలిసే అవకాశం ఉందంటారా?
ఉంటుంది. ఇది ఒక్కసారి ఇతను ఒక్కడికే ఇవ్వరాలి, అదొక రాకెట్ అనుకోవాలి మనం. ఆ రాకెట్లో అనేక మంది పొందుతున్నారు కాబట్టి ఈయన కూడా ఆ క్యూలో నుంచున్నాడు. ఇప్పుడు ఎవరో ఒక క్యూ కోసం క్యూలో నుంచున్నారమ్మా, అక్కడ ఏదో వస్తువు ఇస్తున్నారని నేను అడుగుతాను ఏంటండి అది అని, ఫలాంది అంటారు. అవసరం ఉండా లేకపోయినా నుంచుంటే ఒక పని అయిపోద్దని నుంచున్నాం అనుకోండి, మనకి ఇస్తారు కదా. అంతేగాని మనం వెళ్ళి కొత్తగా నుంచుంటే ఎవరు కదా. అక్కడ ఒక సిస్టమ్ ఏర్పడింది, అక్కడ దొంగ సర్టిఫికెట్లు ఫలానా డిగ్రీ సర్టిఫికెట్ ఇంత ఇస్తే ఇస్తాము అని ఆ బేరం ఏదో కుదుర్చుకున్నాడు. ఎవరో ఈయనకి తెలిసిన వాళ్ళు చెప్పుంటారు, వాళ్ళే తెచ్చుంటారు. ఈయన లెవెల్ ఎల్లక్కర్లా, ఆ డబ్బులు ఇచ్చేస్తే తెచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మీరు అన్నట్టు తీగలాగితే డొంకంతా కదులుతుంది అంటారు చూసారా. ఇలాంటి సర్టిఫికెట్లు ఇతను ఎక్కడ తెచ్చాడో చెప్తాడు కదా, ఎవరి ద్వారా తెచ్చాడు. ఆయన పట్టుకుంటే నువ్వు ఇంకా ఎంతమందికి ఇప్పించావురా బాబు అంటే చెప్తారు కదా. అట్లా మొత్తం అంతా బయటకు వస్తాయి. ఈ బహుశా ఇలాంటి ప్రముఖులు కూడా ఇంకొంతమంది కూడా రావచ్చు. ఇప్పుడు మనం వా వల నీళ్ళలోకి విసురుతాం, ఏ రకం చేప పడుతుందో ఎంత చేప పడుతుందో ఎవడో తెలుసు. మనం విసురుతాము, తీసినప్పుడు తెలుస్తుంది బయటికి. నువ్వు అన్నట్టు రేపు బయటకు వచ్చినప్పుడు ఇంకెంతమంది వస్తారో చూడాలి ఇలాంటి పెద్ద మనుషులు.
మొత్తానికి tammineni seetharama మెడకైతే ఉచ్చు బిగిస్తున్నట్టే అంటారా సార్?
చిల్లర పనులు చేసినప్పుడు మెడకు ఉచ్చు బిగుసుకుంటుందమ్మా. పెద్ద మనుషులు పెద్ద పనులు చేయాలి, అంతేగాని ఇలాంటి చిల్లర పనులు చేసినప్పుడు పెద్ద మనిషి చిన్న మనిషి అని చూడరు కదా. మనం చేసిన చిల్లర పని చూస్తారు అక్కడ. కాబట్టి ఎంత పెద్ద మెడైనా ఇప్పుడు సద్దాం హుస్సేన్ కొన్నాళ్ళు రాజుగానే పరిపాలించాడు దేశ అధ్యక్షుడిగా. పరిస్థితి విషమించినప్పుడు దీంట్లో మెడ పెట్టాల్సి వచ్చింది. అట్లాగే మీరు అన్నట్టు ఊరి బిగుసుకుంటుంది, బిగుసుకోకుండా ఏమి ఉండదు.
అంటే ఇప్పుడు తప్పుడు సర్టిఫికేట్స్ ఇవ్వడం ద్వారా ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉందంటారు?
నేను కూడా మనం నేను ప్రాక్టీసింగ్ లాయర్ని కాదు, కానీ ఇది చీటింగ్ అండ్ ఫోర్జరీ లాంటి కేసు కింద వస్తుంది. బహుశా ఒక ఐదారు సంవత్సరాలు అయితే తప్పకుండా పడుతుంది. తర్వాత క్లియర్ ఎవిడెన్సెస్ అయితే ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇక ఈయన తప్పించుకోవటానికి నేను ఇవ్వలేదంటానికి కూడా లేదు. నిన్న ఆ జడ్జి గారు నోట్ల కట్టలు అన్నీ కాలిపోతే అది నాది కాదు, ఆ గదిలోకి నేను వెళ్ళనంతే అవుతుందా? ఆయన ప్రాంగణంలో ఉన్న గది అది, ఆయనకి గవర్నమెంట్ ఇచ్చిన ప్రాంగణం మొత్తానికి ఆయనే ఇన్ఛార్జి. అది ఇంక బయట ఆడి తెచ్చి పెడతాడా అన్ని కోట్ల రూపాయలు? అంత ఎక్కువైపోతాయి ఎవరికన్నా.
మరి tammineni seetharama తప్పించుకోవడానికి ఇది ఒక అక్రమ కేసు అనడానికి వీలు లేదని చెప్పి ఇది పక్కా ఆధారాలతో జరిగే ప్రక్రియ అని చెప్పి సార్ చెప్తున్నారు. మొత్తానికి tammineni అరెస్ట్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా కూడా ఉన్నాయని సార్ అంటున్నారు. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి. మన.